హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి dondakaya vepudu చేస్తున్నానండి. కొబ్బరి కొబ్బరి పౌడర్తో పచ్చిదైనా తీసుకోవచ్చు, వెండిదైనా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా వచ్చిందండి. dondakaya vepudu ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దొండకాయలని ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఒక్క దాంట్లో ఫోర్ are five pieces అయ్యేలాగా కట్ చేసేసుకొని ఈ విధంగా ఒకటి క్లాత్ తీసేసుకొని ఆరబెట్టేసేయండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఆరబెట్టేస్తే సరిపోతుందండి. ఎందుకు అంటే ఇలా ఆరబెట్టడం ఎందుకు అంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకోకుండా ఉంటాయి, దీంట్లో ఉన్న తేమను కూడా ఆ క్లాత్ పీల్చుకుంటుంది. సో అందుకనేసి ఫ్రైకి ఈ విధంగా చేస్తే చాలా మనకి క్రిస్పీగా వస్తుంది. దొండకాయ అనేది మెత్తగా కాకుండా క్రిస్పీగా వస్తుంది. తింటూ ఉంటే టేస్ట్ అనేది కూడా చాలా చక్కగా తెలుస్తుందండి. సో మరి ఈ విధంగా మీడియంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ తీసేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసేసుకోండి. ఆయిల్ క్వాంటిటీ కాస్త ఎక్కువ తీసేసుకోండి, ఎందుకంటే మనం ఫ్రైయింగ్ కదా అండి. సో ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టేసుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదా అండి, సో వాటిని ఇందులో వేసేయండి. కేజీ కేజీ అని చూపిస్తున్నాను కదా అండి, హాఫ్ హాఫ్ ఫ్రై చేసేసుకోండి. అన్నీ ఒకటేసారి వేసేస్తే మళ్ళీ కర్రీలాగా అయిపోతుంది. సో హాఫ్ హాఫ్ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేయండి. ఈ విధంగా వేసిన తర్వాత చూడండి ఆయిల్ క్వాంటిటీ అనేది ఆ విధంగా మిగిలేలాగా చూసేసుకోండి. అక్కడికక్కడికే తీసేసుకోకండి ఆయిల్. మనం ఆయిల్ ఈ దొండకాయ పీసెస్ వేసినా కూడా సైడ్స్కి ఆ విధంగా ఆయిల్ వచ్చేలాగా చూసేసుకోండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ విధంగా ఫ్రై చేసేసుకోండి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా దొండకాయ అనేది ఇంకాస్త ఫ్రై అవ్వనివ్వండి. ఆఫ్టర్ మీకు twenty to fifteen minutes after చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరి మనం బాగా హెవీగా ఫ్రై చేసినా కూడా మాడిపోతుంది. కాస్త లైట్గా ఫ్రై చేసుకున్నా కూడా పచ్చి పచ్చిగా ఉంటుంది, పచ్చిగా ఉంటుంది, లోపల కుక్ అవ్వదు. సో అందుకనేసి వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేంపేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకోండి. తీసేసుకొని మనం ఇందాక హాఫ్ వేసాం కదా, మిగతా హాఫ్ కూడా సేమ్ ప్రాసెస్లో అలానే వేయించేసేయండి. చూడండి సెకండ్ టైం కూడా వేస్తున్నాను. సెకండ్ టైం కూడా వీటిని కూడా వేసేసి సేమ్ అలానే వేంపేసుకుంటే సరిపోతుంది. అతిగా మాడనివ్వకండి, మాడితే మాత్రం చాలా తింటూ ఉంటే స్మెల్ వస్తుంది. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకుంటే కాస్త క్రంచీగా మనకి చూస్తేనే తెలిసిపోతుంది క్రంచీగా అయ్యాయా మెత్తగా అయ్యాయా అనేసి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా క్రంచీగా వేంపేసుకుంటే సరిపోతుందండి. సో వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో తీసేసుకోండి, మళ్ళీ సపరేట్ ప్యాన్ పెట్టాల్సిన అవసరం ఏం లేదు. అదే ప్యాన్లో మనకి టేస్ట్కి సరిపడా కారం, పచ్చిమిర్చి కారం తీసేసుకోండి. పచ్చిమిర్చి ఉన్న ఆనియన్ వచ్చేసి ఒక నార్మల్ సైజువి ఒకటి తీసేసుకున్నాను నేను. ఆనియన్ క్వాంటిటీ కాస్త ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ తీసేసుకున్నా సరిపోతుంది. సో ఈ విధంగా వేసిన తర్వాత ఆనియన్ నుండి పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒకసారి కలిపేసేయండి. కలిపేసేసుకొని వీటిని కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేలా చూడండి.
చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఫ్రై అయ్యాక చూడండి లైట్గా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఫ్రై అయ్యాక ఇందులోనే కరివేపాకు క్వాంటిటీ వచ్చేసి కాస్త ఎక్కువగా తీసేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ తింటూ ఉంటే మనకి నాలుకకి తెలుస్తూ ఉంటుందండి. సో అందుకనేసి కరివేపాకు ఫ్లేవర్ ఎక్కువగా తీసేసుకోండి. తీసేసుకొని మంచిగా కరివేపాకుని కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేయండి. ఇప్పుడు అందులోనే లైట్గా పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మంచిగా ఆయిల్లో వేగిన తర్వాత పసుపు యాడ్ చేయండి. పసుపుని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేంపేసేయండి. ఇప్పుడు అందులో నేను మిక్సీ పచ్చి కొబ్బరిని మిక్సీ చేసి చూపిస్తున్నానండి. హాఫ్ చెక్క తీసేసుకున్నాను. హాఫ్ చెక్కని మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. హాఫ్ చెక్కని ఆ తురుముని కూడా ఇందులో యాడ్ చేసేయండి. హాఫ్ తీసేసుకున్నాను అంటే నేను కేజీకి హాఫ్ తీసేసుకున్నాను. సో క్వాంటిటీ చూసి వేసుకోండి. ఒకవేళ ఈ కొబ్బరి క్వాంటిటీ ఇంకా తక్కువ తినేవాళ్ళు తక్కువ తీసేసుకున్నా సరిపోతుందండి. ఎండు కొబ్బరి అయినా యాడ్ చేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా యాడ్ చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి ఇంకాస్త ఫ్లేవర్గా ఉంటుంది. సో అందుకనేసి పచ్చి కొబ్బరి యాడ్ చేశాను. పచ్చి కొబ్బరి యాడ్ చేసిన తర్వాత గ్యాస్ని సిమ్లోనే ఉంచండి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు తీసుకో తీసేసుకోకండి. సో సిమ్లో ఉంచేసి ఇప్పుడు అందులోనే కాస్త లైట్గా వేంపేసేయండి, మరీ హెవీగా వేంపకండి. అందులోనే పల్లి పౌడర్ యాడ్ చేస్తున్నానండి. పల్లీలు వచ్చేసి ఒక గుప్పడి వరకే తీసేసుకున్నాను. గుప్పడు వాటిని వేయించి పొట్టు తీసేసి చేశానండి. సో చూసి వేసుకోండి. పొట్టు తీసి మిక్సీ పట్టేసి తీసేసుకున్నాను. సో ఒక్కసారి కలిపేసేయండి. కలిపేసేసి గ్యాస్ని సిమ్లోనే ఉంచేసేయండి. కలిపేసి కాస్త లైట్గా ఆయిల్ లైట్గా ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక వన్ మినిట్ టూ మినిట్స్ వరకు సిమ్లో ఉంచేసి కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి సైడ్స్కి ఏ విధంగా నురుగొస్తుందో. ఇప్పుడు అందులో మనకు టేస్ట్కి సరిపడా కారం కూడా యాడ్ చేసేసుకొని గ్యాస్ని సిమ్లోనే ఉంచేసేయండి. సిమ్లో ఉంచేసి ఒక్కసారి కలిపేసేయండి. టోటల్ అన్నీ కలిసేలాగా చూడండి స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. మనం కుడక పౌడర్ యాడ్ చేసాం కదా, సూపర్గా వస్తుంది స్మెల్ అనేది. సో ఇప్పుడు అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఈ కారం సాల్ట్ టోటల్ ఒకసారి కలిపేలాగా ఒకసారి కల్ కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఇందాక వేంపేసి పెట్టేసుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదా అండి, సో వాటిని కూడా ఇందులో యాడ్ చేయండి. యాడ్ చేసేసి గ్యాస్ని సిమ్లోనే ఉంచేసి కలిపేసేయండి. మంచిగా అన్ని మనం వేసిన కారం అయినా ఉప్పు అయినా అది పసుపు అయినా కొబ్బరి పొడి మనం వేసిన టోటల్ ఆల్ ఫ్లేవర్స్ అన్నీ దీనికి పట్టేలాగా చక్కగా కలిపేసేసుకోండి. కలుపుతూ ఉంటే మాత్రం స్మెల్ అనేది చక్కగా వస్తుందండి. కాస్త లైట్గా, మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు మనం, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై చేసే పీస్లే తీసేసుకున్నాం కాబట్టి ఒకసారి టోటల్ అన్నీ కలిసేలాగా కలిపేసుకుంటే సరిపోతుంది. లైట్గా హీట్ అయ్యేలాగా చూసుకుంటే సరిపోతుందండి. సో ఒకసారి కలిపేసేయండి. ఇలా కలిపేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత లైట్గా ఆయిల్ సైడ్స్కి వచ్చిన తర్వాత అందులో కొత్తిమీర యాడ్ చేయండి. కొత్తిమీర ఫ్లేవరు కరివేపాకు ఫ్లేవర్ తోటే దీనికి టేస్ట్ అనేది చాలా చక్కగా వస్తుందండి. ఇందులో మనం ఎలాంటి మసాలాలు కూడా వేయాల్సిన అవసరం ఏం లేదండి. ఏది వేయకున్నా కూడా టేస్ట్ అనేది చక్కగా ఉంటుంది. చూడండి కొత్తిమీర వేయగానే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, మనకి చాలా చక్కగా వస్తుందండి. టేస్ట్ అనేది కూడా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు.
ఒక్కసారి కలిపేసేయండి. కొత్తిమీర వేసేసిన తర్వాత ఒక్కసారి ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది దీనికి పట్టేలాగా మూత మాత్రం పెట్టకండి, వదిలేసేయండి. వదిలేసి చూడండి, కలుపుతూ ఉంటేనే ఎంత చక్కగా కనిపిస్తుందో. వేడి వేడి అన్నంలోనైనా కూర మనం చల్లారిన రైస్లోనైనా తిన్నా కూడా చాలా చక్కగా ఉంటుందండి. చూస్తూ ఉంటేనే తెలిసిపోతుంది. మనం మసాలాలు ఏం వేయలేదు కదా ఎలా ఉంటుందో అని మాత్రం అస్సలు టెన్షన్ తీసుకోకండి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత లైట్గా ఆయిల్ ఈ విధంగా సైడ్స్కి వచ్చేలాగా ఒక్కసారి కలు టూ are three minutes ఉంచేసుకుంటే సరిపోతుంది. చూడండి, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. So thank you for watching.